30 సంవత్సరాలు ఉద్యమాన్ని నడిపినటువంటి మందకృష్ణ మాదిగ గారికి కనీసం ఇల్లు కూడా లేదు కదా.
ఇల్లు ఒకటే లేదండి, ఇల్లు ఒకటే లేదు.
అంటే దాని అర్థం ఇల్లు ఒకటే లేదండి,
ఇల్లు ఒకటే లేదండి. అన్నీ ఉన్నట్టు.
అన్నీ అంటే
ఏమైనా నేను ఇప్పుడు చెప్పాను ఇందాక మీకు, నేను నా ఆధార్ కార్డు నంబర్ ఇచ్చాను, నేను నా భార్య ఆధార్ కార్డు నంబర్ ఇచ్చాను. ఓకే, ఆయన కూడా ఏమీ లేవు నా ఒంటి మీద నల్లకండవ అనే మాట మాట్లాడుతున్నాడు కదా, ఆయన కూడా ఆయన ఆధార్ కార్డు, ఆయన భార్య ఆధార్ కార్డు, ఆయన బిడ్డ ఆధార్ కార్డు, అల్లుడు ఆధార్ కార్డు, కూతురు కొడుకుల ఆధార్ కార్డులు బయట పెట్టమనండి. నంబర్లు ఇవ్వమనండి సమాజానికి. ఏమీ లేనుడు ఇన్కమ్ ట్యాక్స్ కడతారా?
ఇప్పుడు మందకృష్ణ మాదిగ గారు ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారా?
మందకృష్ణ మాదిగ గారు కడతారు కదా, మందకృష్ణ మాదిగ గారు కాకపోతే వాళ్ళ పేరు మీద కడతారు, బిడ్డల పేరు మీద, అల్లుడి పేరు మీద, కొడుకుల పేరు మీద, కోడళ్ళ పేరు మీద. నేను అందుకే అంటున్నానండి, నా దగ్గర ఏమీ లేదు. నాకు ఇల్లు, నన్ను నమ్మిన నా మిత్రులు, నా శ్రేయోభిలాషులు నాకు రూపాయి రూపాయి సాయం చేస్తే నేను కట్టుకోబడిన ఇల్లు. దీనికి మించి నేను నా ఆధార్ కార్డులు ఇస్తాను, నా ఆధార్ కార్డు, నా భార్య ఆధార్ కార్డు ఇస్తాను, మీరు ఎంక్వైరీ చేసుకోండి. ఏమైనా నాకు ఆస్తులు ఉన్నాయనుకుంటే మీరు వైట్ పేపర్ తీసుకురండి, స్టాంప్ పేపర్ తీసుకురండి, ఆ స్టాంప్ పేపర్ మీద అంతా రాసి ఇచ్చేస్తాను. మీరు ఇందాక కూడా మీరు ఇల్లు కోటి రూపాయలు అని చెప్పారు, నేను మళ్ళీ ఇప్పుడు చెప్తున్నాను, నాకు 50 లక్షలు ఇవ్వండి, ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోతాను. ఆయన కూడా ఆధార్ కార్డులు రేషన్ బయట పెట్టమని.